Telugu Bigg Boss season 9 Bigg Boss హౌస్లో కొనసాగుతున్న తనుజని దివ్య ఎందుకు అంత టార్గెట్ చేసి మరీ అంత టార్చర్ చేస్తుంది అన్నది చెప్పలేకపోతున్నాం. ఇంకా అసలు విషయానికి వస్తే తనుజ పాపం చివరి వరకు అందులోనూ చాలా మంచిగా టాస్క్లు ఆడినప్పటికీ కూడా కెప్టెన్గా అయితే చివరి వరకు ఫైనల్కి వెళ్ళింది. అయితే బిగ్ బాస్ కావాలని చేస్తున్నాడో లేకపోతే కెప్టెన్ అవ్వకూడదని తనుజని ఇది చేస్తున్నాడో ఏమీ తెలియడం లేదు. కానీ మొత్తానికి బిగ్ బాస్ సపోర్ట్ టాస్క్ పెట్టారు. సో లాస్ట్ వీడియోలో మీకు చెప్పాను కదా, సో తనుజ కెప్టెన్ అయ్యిందని. కానీ బిగ్ బాస్ చివరిలో ట్విస్ట్ ఇచ్చాడు. అంటే ఏమిటి ఇచ్చాడంటే దివ్య దగ్గర ఉన్న ఏదైతే స్పెషల్ పవర్ ఉంటుందో దానితోనూ ఏదైతే టాస్క్ ఇచ్చారో ఆ టాస్క్లో భాగంగా భోగిలోకి డ్రైవర్గా వెళ్ళమని చెబితే దివ్య డ్రైవర్గా వెళ్ళింది. సో ఫైనల్గా దివ్య తీసుకున్న డెసిజన్ ఏమిటి అంటే తనుజని డ్రాప్ చేయాలని అనుకుంటున్నాను, తనుజని ఈ క్యాప్టెన్సీ టాస్క్ నుంచి తీసేయాలని అనుకుంటున్నాను అంటూ చెప్పడంతో తనుజ చాలా ఎమోషనల్ అయిపోయి కన్నీళ్ళు పెట్టుకుని ఏడ్చింది. దివ్య ఒక్కసారి ఆలోచించు కదా ప్లీజ్, ఎందుకు అంటే నేను కూడా టాస్క్లు బాగా ఆడాను, ఎందుకు నేను క్యాప్టెన్ అవ్వకూడదు, నేను క్యాప్టెన్ అయ్యే అర్హత నాకు ఉంది, లాస్ట్ వీక్ నువ్వు కూడా అయ్యావు కదా, ఇప్పుడు నేను అవ్వాలనుకుంటున్నాను, నువ్వు కూడా అన్నావు కదా నేను క్యాప్టెన్ చేస్తాననేసి, అయినా సరే నేను క్యాప్టెన్ అయ్యే అర్హతలు నాకు ఉన్నాయి, ప్లీజ్ దివ్య అంటూ ఎంత రిక్వెస్ట్ చేసింది దివ్యని. కానీ దివ్య మాత్రం ఏ మాత్రం కూడా ఇంకా పట్టించుకోకుండా తనుజనైతే ఈ టాస్క్ నుంచి అయితే రిమూవ్ చేసి క్యాప్టెన్ లేకుండా చేసేసింది. ఇంకా ఒక్కసారిగా అయితే చాలా ఎమోషనల్ అయిపోయింది, ఇంకా ఏడ్చేసింది. ఒక విధంగా చెప్పాలనుకుంటే ఇది తనుజకి ఇది ఒక ప్లస్ పాయింట్ అవుతుందని చెప్పవచ్చు. ఎందుకంటే తనుజ క్యాప్టెన్ అవ్వకపోయినా సరే ఈ సీజన్కి విన్నర్ అయ్యే ఛాన్స్ తనుజకే ఉన్నది అంటూ ఆడియన్స్ పక్కా ఫిక్స్ అయిపోయారు. ఇంకా తనుజని విన్నర్ చేస్తున్నారు. ఇంకా కప్పు కొట్టడం తనుజనే, ఏ విధంగా చూసినా సరే ఇంకా తనుజకి అన్ని రకాలు చూసుకుంటే ప్లస్ పాయింట్ అవుతుంది. కానీ ఇందులో అయితే దివ్యకి ఎందుకు తనుజ అంతలా టార్గెట్ చేస్తుందో అర్థం కావడం లేదు. ఓ బన్నీ గారి కోసమా అంటే చూసుకుంటే ఏ విధంగా చూసుకున్నా దివ్యకి ఇది ఒక మైనస్ పాయింట్ అవుతుందని చెప్పవచ్చు ఆడియన్స్ మనసులో. మొత్తానికి బిగ్ బాస్ హౌస్లో అయితే ఈ వారం అయితే చివరిగా అయితే రీతు ఇమానుయల్ ఉండడంతో ఇమానుయల్ని మళ్ళీ క్యాప్టెన్ చేయడం జరిగింది. ఇంకా ఇమానుయల్ మూడోసారి క్యాప్టెన్ అవ్వడం జరిగింది బిగ్ బాస్ హౌస్కి.